Tollywood senior actor king Nagarjuna, Amala దంపతుల కొడుకు అఖిల్ అక్కినేని వివాహం జైనబ్తో జూన్ సిక్స్త్న జరిగింది. ఈ సందర్భంగా వారి వెడ్డింగ్కు సంబంధించిన ఫొటోస్ నెట్టింట్లో తెగ వైరల్ అవుతున్నాయి. నూతన వధూవరులను సినీ ఇండస్ట్రీలో ప్రముఖులు ఆశీర్వదించారు. సెలబ్రిటీలు కూడా ఈ వివాహ వేడుకకు హాజరై వారికి శుభాకాంక్షలు తెలిపారు. అఖిల్ అక్కినేని పెళ్లి చేసుకున్న జైనబ్ ఎవరు? ఆమె కుటుంబ వివరాలు, వ్యాపారాలు, ఆమె ఆస్తుల వివరాలు గురించి ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఆ వివరాల్లోకి వెళితే, అఖిల్ వైఫ్ జైనబ్ రవ్జీ ముంబైకి చెందిన పెయింటింగ్ ఆర్టిస్ట్. ఇదివరకే హైదరాబాద్, ముంబై, ఢిల్లీ, లండన్, దుబాయ్లలో ఎగ్జిబిషన్ పెట్టారు. ఈమె సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ కూడా. ముంబైకి చెందిన బిజినెస్ మ్యాన్ జుల్ఫీ రావిచ్ కూతురే జైనబ్. ఈమెకు జైన్ రావిచ్ అనే సోదరుడు కూడా ఉన్నాడు. అతడు J R renewable energy private limited అనే సంస్థకు చైర్మన్, మేనేజింగ్ డైరెక్టర్గా ఉన్నాడు. ఇక జైనబ్ ఫాదర్ నాగార్జున మంచి ఫ్రెండ్స్. అలా వీరిద్దరి మధ్య స్నేహం కారణంగా కుటుంబాల మధ్య కూడా స్నేహం కుదిరింది. అలా అఖిల్, జైనబ్ ఒకరికొకరు పరిచయం అయ్యారు. అలా కొన్నాళ్ళ తర్వాత వీళ్ళిద్దరూ ప్రేమలో పడ్డారు. గత ఏడాది పెద్దల్ని ఒప్పించి నిశ్చితార్థం చేసుకున్నారు. ఇప్పుడు పెళ్లితో కొత్త జీవితాన్ని ప్రారంభించారు. అయితే అఖిల్ కంటే జైనబ్ ఎనిమిదేళ్లు పెద్ద. అఖిల్ ప్రస్తుతం వయసు ముప్పై ఒకటి ఉండగా జైనబ్ వయసు ముప్పై తొమ్మిది అని తెలుస్తుంది.